శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 74వ సంచిక ఆగస్ట్ 1953లోని 9వ కథ గోడమీది చిత్రం. పూర్వం వింధ్యాచల రాజ్యాన్ని హరిహర రాయలు పాలించేవాడు. రాయలు వారికి ఒకే ఒక్క కుమార్తె విద్యావతి. ఆమెకు యుక్త వయసు వచ్చింది. పెండ్లి ఏర్పాట్లు చకచక సాగుతున్నాయి. దేశదేశాల నుంచి నిపుణులైన పనివాళ్ళు వచ్చి క్రొత్త క్రొత్త భవనాలు నిర్మిస్తున్నారు. మండపాలు, చిత్రశాలలు అమరుస్తున్నారు. పనులన్నీ అయినాయి. పెండ్లి మండపం కూడా పూర్తయింది. మంత్రులతో పరివారంతో సహా వచ్చి రాయలవారు అన్నీ తిలకించారు, తృప్తి చెందారు. అన్నీ బాగున్నాయి. అయితే మండపం గోడలపైన చిత్రాలు మాత్రం సామాన్యమైనవిగానే కనబడుతున్నవి. కానీ వాటిలో ప్రత్యేకత ఏమీ గోచరించలేదు. ఇది ఒక్కటే రాయలవారి అసంతృప్తికి కారణమైంది. దేవరా, అపురూపమైన చిత్రాలను సృష్టించగల వారికి కోరుకున్న బహుమానం ఇస్తామని ప్రకటిద్దాం, తప్పక సమర్థులు వస్తారు అన్నాడు మంత్రివర్యుడు. రాయలవారికి సలహా నచ్చింది. చాటింపు వేయించారు. కొన్నాళ్లకు ఒకానొక దూరదేశం నుంచి ఇద్దరు చిత్రకారులు వచ్చారు. ఎవరి ప్రతిభలు వారు చెప్పుకున్నారు. రెండవ చిత్రకారుడు ఒకే ఒక కోరిక కోరుకున్నాడు. మొదటి చిత్రకారుడు ఏ గోడ మీద చిత్రించదలుచుకుంటే దానికి సరిగ్గా ఎదుట ఉండే గోడ పైన తన చిత్రం వేయటానికి అనుమతించాలనని సమ్మతించారు రాయలవారు. చెరి ఒక గోడ నిర్ణయించుకొని గడువు తీసుకున్నారు చిత్రకారులు. పని ప్రారంభించారు. సరిగ్గా నెల రోజులైంది. గడువు తీరింది. చిత్రకారులిద్దరూ రాయలవారికి కబురు చేశారు. మంత్రి, సామంత, పండిత పరివార సమేతంగా రాయలవారు విచ్చేశారు. ముందుగా మొదటి చిత్రకారుని గోడ వద్దకు వెళ్ళి తెర తొలగించి చూశారు. రాయలవారు వారితో పాటు అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. ప్రకృతి అంతా ఆ గోడ మీద తాండవిస్తుంది. అద్భుతం, అత్యద్భుతం అన్నారు రాయలవారు. ఎవ్వరి అనుమతి లేకుండానే రెండవ చిత్రకారుడు తన గోడ మీది తెరను తొలగించి వేశాడు. రాయలవారు పరివారము దృష్టి అటు తిప్పారు. మంత్రించినట్టు ముగ్ధులైపోయారు రాయలవారు. కొంతసేపటికి తెలివిరాగా ఆహాహాహా అని అన్నారు. మొదటి చిత్రకారుని చిత్రణ అతి సహజ సిద్ధంగా ఉండి ఆశ్చర్యం కలిగించింది. రెండవ వాని చిత్రణ సరిగ్గా అదే చిత్రాన్ని జీవకళ ఉట్టిపడేటట్టు ప్రతిఫలింపజేస్తూ ఉంది. ఇద్దరూ ఒకే చిత్రాన్ని ఎలా చిత్రించగలిగారు? బహుమానం ఎవరికివ్వటం? ఇది సమస్య. తర్వాత క్రమంగా ఇందులోని కీలకం అంతా వెల్లడైంది. నిజానికి రెండవ చిత్రకారుడు ఏ చిత్రమూ చిత్రించలేదు. మొదటి చిత్రకారుడు పని ప్రారంభించినప్పటి నుంచి అతను తన గోడను ఒక విధమైన ద్రవంతో తోమటానికి ప్రారంభించాడు. గడువు నెల రోజులు అలా మెరుగుపెట్టేటప్పటికీ ఆ గోడ అద్దంలాగా తయారైంది. ఈ గోడ మొదటివాని గోడకు సరిగ్గా ఎదురుగా ఉండటం చేత అతను చిత్రించిన బొమ్మ రెండో వాని గోడపైన మరింత మెరుగులతో అత్యద్భుతంగా ప్రతిబింబించింది. ఈ ప్రతిబింబమే రాయలవారిని అందరినీ ఆశ్చర్యభరితులుగా చేసింది. ఈ కథ రాసిన వారు ఆర్ రామేశం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.